మేము రివర్ పక్కన వాకింగ్ ట్రయల్ ఒకటి ఉంటుంది అనమాట, అక్కడికి వచ్చాము. ఎంత బాగుందో చూడండి. వాటర్ పక్కన పోతా ఫ్లో అవుతూ ఉంటుంది, పక్కనే ట్రయల్ ఉంటుంది. సో హాయిగా చూస్తూ ఆ చల్లదనాన్ని ఆస్వాదిస్తూ వాక్ చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఎంజాయ్ చేయండి. బ్యూటిఫుల్గా ఉంటుంది వాటర్ అంతా. మేము మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాము, సో వాళ్ళు కూడా మాతో పాటు ఎంజాయ్ చేశారు. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. చూడండి, ఇది ఆన్ the bridge పైనుంచి వాటర్ అనమాట. సో ఇప్పుడు ట్రయల్ వెళ్తున్నాము, 1 మైల్ ట్రయల్ వెళ్తున్నాం అనమాట. ఇది ఆల్మోస్ట్ ఫారెస్ట్ లాగా ఉంటుంది. సో కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా, పీస్ఫుల్గా ఉంటుంది అని. ఇక్కడ చూడండి, ఎవ్వరు లేరు అసలు. ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే వాకింగ్కి. అప్పుడప్పుడు పిల్లల్ని అలా బయటకు తెచ్చేసామనుకోండి నేచర్ దగ్గరకు, హాయిగా ఉంటుంది. అది పెద్ద కొండలాగా ఉన్నట్లుంది. సో అక్కడ నుంచి వాటర్ అంతా వచ్చి కిందకి వెళ్తున్నాయి అన్నమాట. అలా అది ఇక్కడ మొత్తం వాటర్ పక్కనంతా ఫ్లో అవుతుంది. దాని పక్కన ట్రయల్స్ ఉన్నాయి, చిన్న చిన్న ట్రయల్స్. చూడండి, వాటర్ అంతా స్టాగ్నేట్ అయింది. ఇక్కడ వచ్చి మేము ఒక పాత ట్రైన్ ట్రాక్ దగ్గరకు వచ్చాము. ఫన్ చూడండి అసలు, అది లిఫ్ట్ చేయడానికి ఒక టాస్క్ అనమాట. లిఫ్ట్ చేయగలుగుతామా లేదా అని. మొత్తానికి రుక్కు లిఫ్ట్ చేసేసాడు. చాలా బరువు ఉన్నట్లుంది అది. ఆన్ the track అనమాట. ఇది ఓల్డ్ ట్రాక్ కదా, సో పెద్ద ఇష్యూస్ ఏముండదు. సో అందుకని వాక్ చేసాం. We are returning back now. చాలా బురద బురదగా ఉండింది, సో అందుకే స్లోగా వస్తున్నాం అనమాట. ఇది యాక్చువల్లీ సమ్మర్లో ఇలాంటి ప్లేస్కి వెళ్తే ఇంకా బాగుంటుంది, చలి ఉండదు కదా. సో we can walk, చాలా దూరం వెళ్ళొచ్చు అప్పుడైతే.
ఇక్కడ ఏంటంటే మనం ఫైర్ ప్లేస్ లాగా అలా ఉంటుంది. సో మనం అక్కడ అన్నీ తెచ్చుకొని కాల్చుకొని తినచ్చు. Hello everyone, please do subscribe to my channel and like it, share to others. నేను బెస్ట్ వీడియోస్ని ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేయొచ్చు.
Bye for now.